Hi everyone, welcome to my channel. ఈరోజు black heads white heads class అయితే చెప్తాను. సో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి మెయిన్గా బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి నోస్ మీద అయితే వస్తాయి. అసలు ఇవి ఎందుకు వస్తాయి అనేది అయితే ఫస్ట్ చెప్తాను. మెయిన్ వచ్చేసి ఫేస్ మీద ఎక్కువ చెమట ఉన్నట్లయితే, టూ మచ్ ఆఫ్ స్వెట్ ఉన్నట్లయితే ఈ బ్లాక్ హెడ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అన్హెల్దీ డైట్ అంటే జంక్ ఫుడ్స్, బయట ఫుడ్స్ తినడం వల్ల, అంతేకాకుండా అన్హెల్దీ డైట్ అనేది ఫాలో అయ్యే వాళ్ళకి, ఏది పడితే అది తినే వాళ్ళకి కూడా ఇది వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎఫెక్ట్ ఆఫ్ మెడికేషన్, ఎక్కువ ప్రతిదానికి కూడా మెడిసిన్ అనేది వేసుకునే వాళ్ళకి, ట్యాబ్లెట్స్ ఎక్కువగా వాడే వాళ్ళకి కూడా ఇది వచ్చే ఛాన్స్ ఉందండి. అండ్ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అంటే స్కిన్కి బ్రాండెడ్ ప్రోడక్ట్స్ కాకుండా నాన్ బ్రాండెడ్ ఏవి పడితే అవి స్కిన్కి అప్లై చేస్తారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే జన్యుపరంగా కూడా ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి వచ్చే ఛాన్స్ ఉన్నాయి. అండ్ మనకి స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అంటే మనకి స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అయినా, యాంగ్జైటీగా ఫీల్ అయినా, ఎక్కువ టెన్షన్స్ పడే వాళ్ళకు కూడా ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి హార్మోనల్ ఫంక్షన్ ఫంక్షన్స్ అంటే హార్మోన్ చేంజెస్ వల్ల కూడా ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. అసలు ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి ముఖ్యంగా ముక్కు మీద ఎక్కువగా కనబడుతూ ఉంటాయండి. ఈ నోస్ మీద వచ్చే వాటిని పార్లర్లో అయితే మేము చాలా ఈజీగా అయితే క్లీన్ చేసేసి నోస్ని చాలా చక్కగా అయితే మేము చేసి పంపిస్తాము. అది చాలామంది కస్టమర్స్ అయితే వచ్చి మాకు బ్లాక్ హెడ్స్ ఎక్కువగా ఉన్నాయండి, నోస్ చాలా చండాలంగా కనపడుతుంది, సో ఏదైనా చెయ్యండి అనే వాళ్ళకైతే మేము చేస్తాము. ఇప్పుడు ఎలా చేయాలనేది అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు black heads white heads remove చేయడానికి అసలు ఏం తీసుకోవాలి, ఏమేమి ఉండాలనేది అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే దయచేసి చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మీరు క్లెన్జర్ అనేది తీసుకోవాలండి. ముందు మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫేస్ అంతా క్లెన్జింగ్ చేస్తామన్నమాట. సో క్లెన్జర్తో ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా కూడా ఫస్ట్ మనం రిమూవ్ చేయాలి. సో దీనికోసం మీరు ఏ టైప్ ఆఫ్ క్లెన్జింగ్ మిల్క్ తీసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే ఇక్కడ గోల్డ్ క్లెన్జింగ్ మిల్క్ అనేది మీకు చూపించాను వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా స్క్రబ్బర్ ఉండాలండి. స్క్రబ్ అనేది ఏంటి అంటే గరుకుగా ఉంటుంది కదా, సో దీంతో మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఫేస్ అంతా స్క్రబ్బింగ్ చేస్తే, స్క్రబ్ చేయడం వల్ల ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి చాలా ఈజీగా అయితే రిమూవ్ అవుతాయి. సో మనకి only cleansing milk and scrubber ఈ రెండు ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కొమడాన్ అంటారు. ఇదేనండి మెయిన్. ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి రిమూవ్ చేయడానికి మెయిన్గా వాడేది ఈ కొమడాన్ అనమాట. ఇది వచ్చేసి చూసారా, ఇలా చివరన ఒక రింగ్ లాగా అయితే కనిపిస్తుంది కదా మీకు. చూడండి, ఇది పొడవుగా ఒక స్టిక్ లాగా అయితే ఉంది కదా, ఇది స్టెయిన్లెస్ స్టీల్. దీన్ని కొమడాన్ అని అంటాము. దీంతోటే మనం నోస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ చాలా ఈజీగా అయితే మనం రిమూవ్ చేస్తాము. చివరన ఒక రింగ్ లాగా కనిపిస్తుంది కదండి, దీంతోటే మనం బ్లాక్ హెడ్స్ అనేవి వైట్ హెడ్స్ అనేవి తీస్తామన్నమాట. సో ఏ విధంగా తీయాలి, ఎలా తీయాలి అనేది అయితే ఇప్పుడు చేసి అయితే నేను చూపిస్తాను. సో స్కిప్ చేయకండి. స్టెప్ వన్ వచ్చి క్లెన్జింగ్. క్లెన్జర్ అనేది తీసుకొని ఫేస్ అంతా కూడా మనం అప్లై చేయాలి. క్లెన్జింగ్ మిల్క్తో ఈ విధంగా నెక్, ఫేస్ కూడా బాగా మసాజ్ అయితే చేయాలన్నమాట. ఇలా మనం క్లెన్జర్ తీసుకొని చేయడం వల్ల ఏంటి అంటే ఫేస్ మీద ఉన్న డర్ట్ అండ్ మురికి ఏమైనా ఉన్నా కూడా చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. సో ఫస్ట్ స్టెప్లోనే ఫేస్ అంతా కూడా చాలా వరకు ఫ్రెష్ లుక్ అయితే వస్తుంది అన్నమాట. ఈ విధంగా క్లెన్జింగ్ చేసిన తరువాత ఫేస్ అంతా కూడా నీట్గా ఫేషియల్ టిష్యూతో అయితే ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఫేస్ అంతా కూడా ఎక్కడ క్లెన్జింగ్ మిల్క్ అనేది లేకుండా మొత్తం ఈ విధంగా తుడిచేయాలన్నమాట. మొత్తం ఫేస్ క్లీన్ అయిపోయాక నెక్స్ట్ స్టెప్ వచ్చి స్క్రబ్బింగ్. నెక్స్ట్ స్క్రబ్ అనేది తీసుకొని మనం ఫేస్కి అప్లై చేయాలి. స్క్రబ్ చూసారా, ఈ విధంగా ఫేస్కి అప్లై చేసిన తర్వాత నోస్ మీద మొత్తం ఫేస్ అంతా కూడా మనం మసాజ్లా అయితే ఇలా స్ట్రోక్స్ ఇస్తూ అయితే స్క్రబ్బింగ్ చేయాలి. మెయిన్ వచ్చేసి బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి నోస్ మీద ఉంటాయి కదండి. సో నోస్ మీద అయితే కొంచెం ప్రెజర్ ఇస్తూ చేయాలి. స్క్రబ్బింగ్ అయిపోయినప్పుడు కూడా తరువాత ఈ విధంగా ఫేస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేయాలి. స్క్రబ్ అనేది గరుగ్గా ఉంటుంది కదా, సో అందువల్ల మొత్తం ఎక్కడా కూడా స్క్రబ్ అనేది లేకుండా మొత్తం ఫేస్ క్లీన్ చేసేయాలన్నమాట. స్క్రబ్బింగ్ ప్రాసెస్ కూడా అయిపోయిన తర్వాత ఫేస్ అంతా మనం హాట్ స్టీమ్ ఇవ్వాలన్నమాట. ఆవిరి అనేది ఫేస్ అంతా కూడా ఇచ్చి ఇలా ఫేషియల్ టిష్యూ అనేది ఫేస్ మీద కప్పాలి. ఇలా కప్పడం వల్ల ఏంటి అంటే ఆ వేడికి మన నోస్ మీద ఉన్న పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట.
ఓపెన్ అయిన తర్వాత మనం బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి చాలా ఈజీగా అయితే మనం రిమూవ్ చేయడానికి అవుతుంది. సో ఫేస్ స్టీమింగ్ కూడా అయిపోయాక ఇలా మొత్తం ఫేస్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేయాలి. కొమడాన్ అని చెప్పాను కదా, ఈ కొమడాన్తో అయితే నోస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి బయటికి విజిబుల్ అవుతాయి అన్నమాట, కనిపిస్తాయి చాలా క్లియర్గా స్టీమ్ ఇచ్చిన తర్వాత. ఈ విధంగా చిన్న దగ్గర, నోస్ దగ్గర కూడా ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అయితే కొమడాన్ సహాయంతో మనం ఈజీగా ఈ విధంగా అయితే కొంచెం ప్రెజర్ ఇస్తూ రిమూవ్ చేయాలి. ఇలా రిమూవ్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి లోపల ఉన్న వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ బయటికి వచ్చేస్తాయి. ఈ విధంగా బయటికి వచ్చేసిన వైట్ హెడ్స్ తీసేసిన తర్వాత మనకి నోస్ అనేది చాలా క్లియర్గా మంచి లుక్తో అయితే విజిబుల్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనం వారానికి కానీ లేదా నెలకి ఒకసారి కానీ అయితే మనం చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు నా వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Next మంచి వీడియోతో కలుద్దాం. Bye all.